హాయ్, నమస్తే ఫ్రెండ్స్. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరంతా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ నేను Radha Krishna Brundhavanam నుండి రాధను మాట్లాడుతున్నానండి. నేను గత 10 రోజుల నుండి మా అమ్మాయికి గృహప్రవేశం ఉంటే హైదరాబాద్ వెళ్ళాను. నేను వచ్చేసరికి మా గార్డెన్ నిండా పువ్వులు కాయలు అందంగా విరబూసి ఉన్నాయి. నేను వెళ్ళే ముందే 2 రకాల ఫెర్టిలైజర్స్ ఇచ్చి వెళ్ళాను కదా, ఒక 10-15 రోజులకి సరిపడా శక్తిని ఇవ్వడానికని. అది బాగా పనిచేసింది. వచ్చేసరికి చక్కగా పువ్వులు కాయలు ఉన్నాయి. హార్వెస్ట్కి ముందే మీతోటి ఇది షేర్ చేసుకొని చెట్లకు ఉన్నప్పుడే చూపిద్దాంలే అని పువ్వుల్ని కాయల్ని తీస్తున్నాను. ఇదంతా కూడా మిద్దె పైన టెర్రస్ గార్డెన్లోనివే ఇవన్నీని. ఇంకా నేల మీద ఇంకొక మళ్ళీ మీకు ఇంకోసారి చూపిస్తాను. అప్పుడు వెళ్ళేటప్పుడు లేతగా ఉన్న నిమ్మకాయలన్నీ ఇప్పుడు మళ్ళీ రెడీ అయిపోయాయి అన్నమాట. నేను లేను కదండి, కొన్ని ఏవి కొయ్యాలో వాళ్ళకి తెలియక ఉంచేశారు. వంకాయలు కూడా ఈ వంగ విత్తనంలా తయారైపోయింది. కానీ దాంతో నిలవ పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. వంకాయ పచ్చడి పెడతాను. నిమ్మకాయలన్నీ కూడా రెడీ అయిపోయాయి. రేపు హార్వెస్ట్ వీడియో కూడా చేసుకుందాం. బెండకాయలన్నీ కూడా చక్కగా తయారైపోయి చెట్ల నిండా ఉన్నాయండి. గుత్తులు గుత్తుల కింద కాసాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి కొయ్యడం తెలియలేదు. తెలియక కొయ్యకుండా విడిచిపెట్టేశారు కొన్ని కాయల్ని. కొన్ని కోసారు, కొన్ని కొయ్యలేపారు. ఆ కొయ్యనివి కొన్ని విత్తనాల కింద రెడీ అయిపోతున్నాయి. కాకపోతే విత్తనం కింద అలా విడిచిపెట్టేస్తే దానికి బలం చాలదు. అందుకని కొంచెం వర్షం పడుతుంది కదా, తగ్గిన తర్వాత రేపో ఎల్లుండో మనం మళ్ళీ దానికి శక్తిని ఇవ్వడానికనేసి కొంచెం ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుందాం. అప్పుడు ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తానో కూడా మళ్ళీ మీకు చెప్తాను వివరంగాను. బెండకాయలు అయితే చాలా విత్తనానికి రెడీ అయిపోయినట్టు ఉండిపోయాలండి. అవి కొన్ని కాయలు మనకి ఇప్పుడు ఇంకా పనికిరావు. అది బెండ ఎప్పటికి కూడా నేనేం చేస్తానంటే నా చెట్టుని కాసిన కాయలే ముదిరిపోయినవే నేను విత్తనం చేసుకొని మళ్ళీ విత్తనం వేస్తాను. వెంటనే తీసేసినా సరే కూడా వచ్చేస్తుందండి, అదేం ప్రాబ్లం రావట్లేదు. అంచేత ఈ సీడ్స్ చాలామందికి ఇవ్వచ్చు బెండ గింజలు, మన చెట్లు కాబట్టి. తర్వాత వంకాయలు కూడా చాలా రెడీ అయిపోయి ఉన్నాయి, అవి కూడా వాళ్ళు తీయలేదు. ఇవన్నీ రేపు హార్వెస్ట్ చేసి ఇంకొక వీడియో చేస్తాను. ఈ పొడవు వంగ చాలా ఎక్కువగా బాగా వస్తున్నాయండి కాయలు. ఈ రకం అందరూ కూడా పెంచుకోవచ్చు. అలాగే కొంచెం మిల్లీ బగ్స్ అక్కడక్కడ గొంగళ్ళు కూడా ఉన్నాయి. దీనికి కూడా ఇప్పుడు వేప నూనె మళ్ళీ మనం స్ప్రే చేసుకోవాలి.
అది అన్నీ పాపం వాళ్ళందరికీ తెలియదు కదా, ఏదో బాధ్యతగా నీళ్ళు పోయడం వరకు అంటే చేయగలరు. నేనుంటే ఏంటంటే రెండు పూట్ల ఆకు ఆకు ఎత్తుక్కొని తిరిగి చూసుకుంటాను. తప్పనిసరి అయ్యి మా అమ్మాయి గృహప్రవేశం కాబట్టి వెళ్ళాను. దానివల్ల కొంచెం మొక్కలు ఆకులకి అవి చీడపీడలు ఉన్నాయి. అప్పటికి పాపం చాలా బాగా చూశారు, చాలా శ్రద్ధగా అన్నీ చేశారు. వాళ్ళకి ఎంత సాధ్యమవుతుందో అంతవరకే చేయగలరు కదా, అది సంగతి. వంగ మొక్కలకి కాయలు కొన్ని వాళ్ళు తీసినా సరే ఇంకా చాలా కాయలు ఉన్నాయండి వంకాయలు. ఇవన్నీ రేపు మనం హార్వెస్ట్ వీడియో చేసుకుందాం. చూసారా పొడవు వంగ ఎలా రెడీ అయిపోయి ఉన్నాయో. ఇది ఇలాగ మూకుట్లో వేస్తే అలా కూర మగ్గిపోయి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ప్రత్యేకించి ఎప్పుడు ఇచ్చేది ఏంటంటే OWC జీవామృతం ఎక్కువ ఇస్తాను. దాని మీద అప్పుడప్పుడు పశువుల పెంట అది వేస్తానన్నమాట. వంకాయలు చూసారా ఎన్ని పూసాయో ఎన్ని కాసాయో. అలాగే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందరూ ఏమి విత్తనాలు పెట్టుకోవాలన్నా పెట్టుకోండి. నేను అన్ని సీడ్స్ పెట్టి వెళ్ళాను, అన్నీ కూడా క్రేపర్స్ కింద వచ్చాయి, బాగున్నాయి అవన్నీని. నేను ఊరెళ్ళి ముందు పెట్టినవన్నీని. బెండ మొక్కలు కూడా ఎక్కువగా ఒక దాంట్లో చాలా ఉన్నాయి, అవి తీసి విడదీసి వేసుకోవాలి. మిరపనారు పోసాను, అది కూడా రెడీ అయిపోయింది. మిరపనారును కూడా విడదీసి వేసుకోవాలి. ఈరోజే దిగాను హైదరాబాద్ నుండి, ఇంకా కంటిన్యూగా రేపటి నుండి ఫుల్ వర్క్ ఉంటుంది మనకి. ఫస్ట్ హార్వెస్ట్ చేసుకున్నాక మొక్కలకన్నిటికీ మళ్ళీ బలవానికి ఇద్దాం. అలాగే గోరుచిక్కుళ్ళు కూడా చూడండి, ఒక్కటే చెట్టు ఉంది కానీ చెట్టు నిండా కాయలు వచ్చాయి. కాయలు తీయడం వాళ్ళకి తెలియలేదు, కాయలన్నీ కూడా ముదిరిపోయి విత్తనానికి పనికొస్తుందేమో చూద్దాం. పసుపు భలే ఉందండి, నల్ల పసుపు మామూలు పసుపు అన్నీని. అది సెపరేట్ వీడియో చేసి మీకు చూపిస్తాను. చాలా చక్కగా పెరిగింది పసుపు గ్రోత్. అలాగే మామిడల్లం కూడా చాలా బాగా వచ్చింది. ఇది గోరు చిక్కుడు, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది గోరు చిక్కుడు కూడాను. అవి కొన్ని సీడ్ కింద పనికి రావచ్చు అనుకుంటున్నాను. ఇదంతా పొడవు చిక్కుడు వస్తుంది కదండి, బర్బటీలు అంటాం. ఆ చిక్కుళ్ళు తీగల పైకి పాకేయి. ఇంకా మా అమ్మాయి ఇంట్లో నేను వేసిన వంగ మొక్కలు కూడా కాయలు వంకాయలు వస్తున్నాయండి. మిరపకాయలు మిర్చి వచ్చాయి, టమాటాలు 3 కాయలు వస్తున్నాయి. చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు ఇది మా లక్ష్మీదేవి దొండపాదు, నిత్యం కాస్తుందని చెప్పాను కదా. చూడండి వర్షాలకు అనుకుంటాను, కాయ సైజు ఎంత పెద్ద పెద్దది వచ్చిందో, చాలా పెద్ద ఉన్నాయి. ఇది కూడా మనం రేపే హార్వెస్ట్ చేసుకుందాం.
దొండకాయలు కూడా చక్కగా వచ్చి ఉన్నాయి. తెల్లనేరేడు మళ్ళీ పూత పోస్తుందండి. అలాగే మేము ద్రాక్ష అంతా మళ్ళీ కటింగ్ ఇచ్చాం. చూడాలి ఈసారైనా మాకేమైనా కాయలు వస్తాయేమో. కొత్త ద్రాక్ష. పనస చెట్టు మళ్ళీ ఇది సీజన్ కాదు, అయినా సరే 5-6 కాయలు వస్తున్నాయి. అది మీకు విడిగా వీడియో చేసి చూపిస్తాను. మళ్ళీ మా ఎర్ర పనస మళ్ళీ కాపు వస్తుంది. దొండకాయలు చూసారా, చక్కగా రెడీ అయిపోయి ఉన్నాయి. ఇవి హార్వెస్ట్ చేసుకుందాం రేపు. ఓకే ఫ్రెండ్స్, మీ అందరి మొక్కలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు సరి అయిన సమయం. మీరు అందరూ ఏం నాటుకోవాలన్నా చేయాలన్నా క్యాలీఫ్లవరు, క్యాబేజీ నెక్స్ట్ మంత్ 10, 15వ తారీఖులప్పుడు టైంలోనే మీరు నాటు పోసుకోండి. పోసుకుంటే అక్టోబర్ నెలాఖరికంతా మనకు మొక్క రెడీ అయిపోతే నవంబర్ 1కి వేసుకున్నామంటే డిసెంబర్ జనవరి కల్లా మనకి క్యాలీఫ్లవరు, క్యాబేజీ వస్తాయి. ఇవి క్యాలీఫ్లవరు, క్యాబేజీ నామ్దాని వాళ్ళు ఇవి సీడ్స్ చాలా బాగుంటున్నాయండి. అవి తెప్పించుకోండి. ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించుకోవచ్చు. దొండపాదం చూసారు కదా. మనం ఇచ్చి బలం బట్టే ఉంటుందండి ఏదైనా. మనం తీసుకోవడానికి క్రాఫ్ట్కి ఇంత ఖర్చు అవుతుంది అని లెక్కలు వేసుకుంటే మాత్రం కుదరదు. మనం ఆర్గానిక్గా ఫుడ్ తినాలి అనుకుంటే ఖర్చుతోటి సంబంధం లేదు. చూసి మనం బలం చేసుకొని మంచి శక్తినిస్తే, దొండకాయ సైజ్ చూసారా ఎలాగున్నదో, ఎంత పెద్ద కాయ ఉన్నదో. ఏవి మనం కెమికల్స్ వాడుకుంటూ పండించిన ఫుడ్ కాబట్టి ఇది చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి. ప్రతి టెర్రస్ గార్డెన్ వాళ్ళు దొండ తీగని కూడా కంపల్సరిగా వేసుకోండి. ఈజీగా గ్రో అయ్యి ఈజీగా కాసేది ఏమైనా ఉందంటే దొండ ఒకటండి. కొమ్మతోటే వచ్చేస్తుంది, చెట్టు నిండా కాయలు వస్తాయి. ఇది స్వీట్ లెమన్. ఇదైతే చెట్టు కొమ్మలు విరిగిపోతాయా అన్నంతగా కాసిందండి చెట్టు నిండా స్వీట్ లెమన్. చాలా కాయలు వచ్చాయి. నాకు 2 చెట్లు ఉంటాయి కదా, ఈసారి 2 ఒకేసారి వచ్చాయి. ఇది మామూలు టేబుల్ లెమన్, ఇది కూడా అంతే, ఫుల్గా కాయలు చాలా బాగా వచ్చాయి. టేబుల్ నిమ్మ ఇది. ఇది జ్యూస్కి చాలా బాగుంటుందండి. మీకు చిన్న చిన్న పింజలుగా ఉన్నాయి, ఇంకాను పెద్దవి అవుతాయి. పెద్దవి అయితే చాలా చాలా పెద్ద కాయలు రౌండ్గా వచ్చి బాగుంటుంది. డ్రాగన్ ఫ్రూట్ రెడ్ ఉంది, వైట్ ఉన్నది. ఇది చిక్కుడు, క్రేపర్ చిక్కుడు, 360 రోజుల చిక్కుడు. వెళ్ళే ముందు కొన్ని కాయలు ఉంటే కోసేసాను కదా, మళ్ళీ పువ్వు వచ్చి మళ్ళీ కాయలు వచ్చాయి. పచ్చిమిర్చి మనం వెళ్ళేటప్పటికి పచ్చి పచ్చిగా ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ పండు రూపంలోకి వచ్చాయన్నమాట. రెడీ అయినవి చాలా కాయలు తీసారు.
మళ్ళీ ఇప్పుడు చెట్లు కొన్నవి నేను మీకు వీడియో చేశాను. నల్ల మిరప ఈ కాయలన్నీ తీసేసుకుని మళ్ళీ దానికి సారవంతమైన ఎరువులు ఇచ్చుకుంటే తయారైపోతుందండి. నెక్స్ట్ చిలకగోరింట ఎక్కడ పడితే అక్కడ పళ్ళు లెగుస్తుంది కదా, చక్కగా పువ్వులు పూసాయి. అదే మా పెద్దనేమో ఉంది కదండి, మళ్ళీ పూత ప్రారంభమైంది. ఇది టాలెస్ట్ నిమ్మ ఉన్నది మునగ చెట్టు, దాని మునక్కాళ్ళు. సపోటా కూడా అంతా పూత మీద ఉంది. డ్రాగను రెడ్ సీతాఫలాలు కూడా పూస్తున్న కాయలు రెడీ పెద్దవవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా పంపించండి. నన్ను ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇవి ఎర్ర డ్రాగన్ అండి, పింక్ కలర్ పల్పు ఉంటుంది కదా లోపట అది. ఈ ఇయర్ మాకు డ్రాగన్ విపరీతంగా కాసాయి, చాలా బాగా వచ్చాయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. మళ్ళీ మీ ముందుకు హార్వెస్ట్తో వస్తాను.